హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఆరో తరగతి నుండి పదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులలో సైన్స్పై ఆసక్తి పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం inspire award idea innovation సబ్మిషన్ను reopen చేసింది. ఇది స్కూల్ హెడ్ మాస్టర్ ఇన్స్పైర్ అథారిటీగా నమోదు చేసుకోవచ్చు. క్రియేటివ్గా ఆలోచించడం, రీసెర్చ్, టెక్నాలజీపై దృష్టి పెట్టే విధంగా విద్యార్థులను ప్రోత్సహించడమే దీని ప్రధాన ఉద్దేశం. అప్లై చేయడానికి ఆఖరు తేదీ సెప్టెంబర్ పదహైదు. ఈ అవార్డులకు అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్లు: విద్యార్థి Aadhaar card, passport size photo, address proof, bank account number, last year mark sheet, mobile number. ఏదైనా గుర్తింపు పొందిన ప్రైవేట్, ప్రభుత్వ లేదా ఫెడరల్ ఫండెడ్ స్కూల్లో ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు తమ ఐడియాలు, ఇన్నోవేషన్లను అధికారిక వెబ్సైట్ అయిన inspire awards oblique D S T dot G O V dot in ద్వారా సమర్పించవచ్చు. ఎలా అప్లై చేయాలి అంటే inspire awards అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి స్కూల్ అథారిటీపై క్లిక్ చేసి రిజిస్ట్రేషన్పై క్లిక్ చేయాలి. అప్పుడు inspire award registration page open అవుతుంది. అక్కడ మీ వివరాలన్నీ ఫిలప్ చేసి సబ్మిట్పై క్లిక్ చేయాలి. దాంతో రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. అప్పుడు అప్లికేషన్ నెంబర్ పొందుతారు. తర్వాత డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అప్రూవ్ చేస్తారు. మీకు యూజర్ ఐడి, పాస్వర్డ్ వస్తాయి. లాగిన్ అయ్యి student idea or innovation submission లింక్పై click చేయాలి. విద్యార్థుల ఐడియాస్, ఇన్నోవేషన్స్ని నామినేషన్స్ కోసం అప్లై చేయాలి. మరిన్ని వివరాలకు zero two seven six four two six double one three nine లేదా zero nine six three eight four one eight six zero five నెంబర్లకు సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కాల్ చేసి వివరాలు కనుక్కోవచ్చు. లేదా inspire at nif India dot ఓఆర్జీకి mail కూడా చేయవచ్చు. ఫోన్ నెంబర్లు, మెయిల్ ఐడి కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడమైంది. మరిన్ని వివరాలకు inspire awards అఫీషియల్ వెబ్సైట్ చూసి తెలుసుకోగలరు. వెబ్సైట్కి సంబంధించిన వివరాలు కూడా కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడమైంది, గమనించగలరు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.